బాగున్నావా తల్లి? బేబీ, అమ్మ ఎక్కడా?
పైనుంది. మమ్మీ, మమ్మీ, నానమ్మ వచ్చింది.
ఆ అబ్బాయి ఉత్తరం రాశాడు. అమెరికా వెళుతున్నాను, సత్య ఒంటరిగా ఉంటుంది, తోడుగా ఉండమని. అక్కడ మాత్రం చేసేదే ఉందని బయలుదేరి వచ్చేశాను. అదేమిటమ్మా బొట్టు పెట్టుకోలేదే? ఆడదానికి ఆస్తి, ఐశ్వర్యం, సౌభాగ్యం అంతా బొట్టేనమ్మా. పునిస్త్రీ ఒక్క క్షణం కూడా బొట్టు లేకుండా ఉండకూడదు. వెళ్ళమ్మా, వెళ్ళి బొట్టు పెట్టుకోనరా. వెళ్ళమ్మా.
బొట్టు పెట్టుకుంటావా? ఆ అదృష్టాన్ని, ఆ అర్హతని నువ్వే చేతులారా పోగొట్టుకున్నావు. ఇప్పుడు ఎలా పెట్టుకుంటావు?
అవును, నాకు అర్హత లేదు. కానీ అత్తయ్యకి ఎలా చెప్పను?
చెప్పు. నా భర్త నేనే చంపేశాను, నేనిప్పుడు విధవరాలని చెప్పు. ఏ పాపం చేసినప్పుడున్న ధైర్యం ఇప్పుడు చెప్పడానికి లేదా? ఇంకా ఎంతకాలం అని దాస్తావు? వెళ్ళు, నిజం చెప్పే, వెళ్ళు.
చెప్పలేను. ఎవరికైనా చెప్పగలను, కానీ నీ కొడుకుని నేనే చంపేశానని ఆ తల్లికి చెప్పలేను. ఆ తల్లికి నేను చెప్పలేను.
అయితే బొట్టు పెట్టుకుని ఆ తల్లిని వంచిస్తావా?
తప్పదు, తప్పదు.
సత్య, ఇక బొట్టు పెట్టుకునే అర్హత నీకు లేదు. ఇప్పుడు నువ్వు విధవరాలి. మిగిలిన నీ జీవితంలాగే నీ నొసలు కూడా కళావిహీనంగానే ఉండిపోవాలి. నీ చేతులారా నువ్వే చేసుకున్నావు, అనుభవించు.
అవును, నేనే నాశనం చేసుకున్నాను. నా చేతులారా నేనే నాశనం చేసుకున్నాను.
అమ్మాయి సత్యా, సత్యా, ఆ రక్తం ఏమిటమ్మా?
ఏం లేదత్తయ్య, బొట్టు పెట్టుకుంటుంటే దెబ్బ తగిలింది.
ఆగమ్మా, కుంకుమ పెడితే రక్తం ఆగుతుంది.
తల్లి, ఈ వేదన నేను భరించలేను. ఎన్నో జన్మల పుణ్యానికి లభించిన ఈ అనురాగ దాంపత్యాన్ని శాపంగా పాపంగా మార్చుకున్న దాన్ని అత్తగారితో నిజం చెప్పలేక, అబద్ధాన్ని దాయలేక, ఆత్మవంచనతో బ్రతుకుతున్నదాన్ని ఈ పాప భారం నేనిక మోయలేను. ఈ భగ్న జీవితాన్ని నేనిక భరించలేను. నన్ను నీలో కలుపుకుని కడ తీర్చు తల్లి, కడ తీర్చు. నేను కోరుకునేది కూడా ఇదే. నన్నెందుకు కాపాడేవు తల్లి? నేను అనుక్షణం కుమిలిపోవాలన్నా అదే నీ సంకల్పం అయితే అలాగే కాని, అలాగే కాని.
తల్లి, మనసారా ప్రేమించడం తప్ప వేరే ఏ పాపం ఎరగనని నీకు తెలుసు. సత్య మనసులో ఏర్పడ్డ అనుమానాన్ని మాపి వాళ్ళ కాపురాన్ని చక్కబెట్టావు. అంతకన్నా నేను కోరుకునే వరం ఇంకేమీ లేదు తల్లి.
నానమ్మ, రామాయణంలో అహల్య ఎందుకు రాయైంది?
అహల్య చాలా అందగత్తె. ఇంద్రుడికి ఆమె మీద ఆశ కలిగింది. కాని అహల్యకు భర్త ఉన్నాడు. ఏం చేయాలి? ఒకరోజు ఆమె భర్త ఎక్కడికో వెళ్ళాడు. ఆ సమయం చూసి ఇంద్రుడు అచ్చు ఆమె భర్తలాగే రూపం మార్చుకుని వచ్చాడు.
వేషం వేసుకొచ్చాడా?
వేషం కాదమ్మా, దేవతలకు రాక్షసులకు ఏ రూపం కావాలంటే ఆ రూపం వస్తుంది. అచ్చం అలాగే ఉంటారు, ఏమీ తేడా తెలియదు.
హలో, ఎవరు?
హలో బేబీ, నేనమ్మా.
హాయ్ డాడీ. డాడీ మీరా? ఎక్కడి నుంచి డాడీ?
ఇప్పుడే అమెరికా నుంచి మద్రాసు వచ్చానమ్మా. రేపు ఉదయానికల్లా మన ఊళ్ళో ఉంటాను. మమ్మీ బాగుందా?
మమ్మీ మీకోసం ఏడుస్తోంది డాడీ.
ఫైన్.
డాడీ, టాకింగ్ డాల్ తెచ్చారా?
ఓ, అన్నీ తీసుకొచ్చానమ్మా.
డాడీ, నానమ్మ మీతో మాట్లాడుతుందట.
అలాగే ఇవ్వు.
బాబు కిషోర్, నీ ఉత్తరం అందగానే వచ్చేసానురా.
ఏమ్మా ఎప్పుడొచ్చావు? That's good.
సత్య నీకోసం దిగులు పెట్టుకుంది.
ఇంకెంతమ్మా, రేపు ఉదయం వచ్చేస్తున్నా కదా.
ఒకసారి సత్యతో మాట్లాడరా.
అలాగే అలాగే.
రామ్మా.
హలో హలో హలో,
ఏమైందమ్మా?
లైన్ కట్ అయింది అత్తయ్య.
బహుశా ఫోన్ చెడిపోయిందేమో. ఇంకెంత, ఇరవై నాలుగు గంటలు. వెళ్ళి హాయిగా నిద్రపోమ్మా.
అత్తయ్య, మీరు నిజంగా ఆయనతో మాట్లాడారా?
అయ్యో మమ్మీ వట్టి అమాయకురాలు నానమ్మ. నేను మాట్లాడాను మమ్మీ.
హలో,
నేను శాకాని.
ఎవరు కావాలి?
పది లక్షలు
పది లక్షలా? దేనికి?
నా కోసం కాదు, నీ బేబీ కోసం.
బేబీయా? నా బేబీ ఎక్కడుంది?
నా దగ్గరే ఉంది, మాట్లాడు.
మమ్మీ, మమ్మీ, నేను గార్డెన్లో ఆడుకుంటుంటే వీడు నన్ను తీసుకొచ్చాడు, చంపేస్తానంటున్నాడు.
బేబీ,
నాకు భయంగా ఉంది మమ్మీ.
బేబీ,
విన్నావా? నీ బేబీ నీకు దక్కాలంటే ఊరికి ఉత్తరాన కొండ మీద ఒక పాడుబడ్డ బంగళా ఉంది. నువ్వు అక్కడికి అరగంటలో డబ్బుతో వస్తే నీ బేబీ నీకు ప్రాణాలతో దక్కుతుంది. ఆయుధాలు తీసుకురావడం కానీ పోలీసులకు నీ వాళ్ళకెవరికైనా చెప్పడం జరిగితే. <laughs>
వద్దు వద్దు, నా బేబీని ఏం చేయదు, దయచేసి నా బేబీని ఏం చేయదు. నేను వెంటనే డబ్బు తీసుకొస్తాను, ప్లీజ్ నా బేబీని ఏం చేయొద్దు.